హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. 2025 సంవత్సరం కార్తీక మాసం మొట్టమొదటి రోజుని సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకున్నాం. ఆ తదుపరి ఎన్నో క్షేత్రాలు తిరిగాం. అలాగే ముఖ్యంగా ఎక్కడో హిమాలయాల నుంచి వచ్చినటువంటి 111 మంది నాగసాధువుల్ని ఒకే చోట హైదరాబాద్ ఉప్పల్లో ఒకే చోట 111 మంది నాగసాధువుల్ని దర్శించుకోవడం జరిగింది. నా జీవితంలో మర్చిపోలేనటువంటి రోజు నవంబర్ నెల 1వ తారీఖు 2వ తారీఖు 2 రోజులు 111 మంది నాగసాధువులకి సేవ చేసుకునే భాగ్యం, దర్శించుకునే భాగ్యం, వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ కలిగాయి. ఈ కార్తీక మాసం ఆఖరి రోజుని మళ్ళీ సింహాచలం జట్లబాబు గారి దర్శనం, సింహాద్రప్పని దర్శనం. ఈ కార్తీక మాసంలో భద్రాచలం సీతారాముల యొక్క దర్శనం, అలాగే వరంగల్ భద్రకాళి అమ్మవారి దర్శనం, బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి దర్శనం, కోదాడ దత్తస్వామివారి దర్శనం, హైదరాబాద్ మల్లేష్ బాబా గారి దర్శనం, నల్గొండ హైదరాబాద్ లక్ష్మమ్మ గారి దర్శనం, సీతారామబాబా గారి దర్శనం, అనేక మంది అవధూతల దర్శనాలు, 111 మంది నాగసాధువుల దర్శనాలు, అనేక క్షేత్ర దర్శనాలు. అలాగే ఈ నెలలో వేల్పూరు మౌనస్వామి వారి దర్శనం, ఉండ్రాజవరం సుధీంద్రబాబు గారు దర్శనం, చివటం అమ్మగారి దర్శనం, రేల దుర్గే స్వామివారి దర్శనం, రేల మహాపుణ్యక్షేత్రం, రేలంగి మహాపుణ్యక్షేత్రం, అలా ఎన్నో పుణ్యక్షేత్రాలు, ద్రాక్షారామ, సామర్లకోట, పిఠాపురం, కోటిపల్లి, గొల్లల మావిడాడ, బిక్కవోలు, అనేక పుణ్యక్షేత్రాల దర్శనాలు, అనేక అవధూతల దర్శనాలు, అనేక మంది సాధు మహాత్ముల దర్శనాలు, ఋషికేశ్ హరిద్వార్ నుంచి వచ్చినటువంటి సాధు మహాత్ముల దర్శనాలు, ప్రణవాశ్రమంలో శ్రీ సంత సదానందగిరి స్వామీజీ 111 సంవత్సరాలు సంత సదానందగిరి స్వామీజీ 108 స్వామీజీ గారు అంటారు, ఋషికేశ్ స్వామీజీలు, అనేక మంది స్వామీజీల దర్శనాలు, అనేక మంది అవధూతల దర్శనాలు, అనేక మంది నాగసాధువులు, 111 మంది నాగసాధువుల దర్శనాలు, అనేక క్షేత్రాలు ఈ కార్తీక మాసంలో కనీ విని ఎరుగని రీతిలో, ఊహించని రీతిలో జరిగాయి. అంతా శివుడి యొక్క సంకల్పం. జై అరుణాచల. శ్రీ మేధా దక్షిణాయనమూర్తి ఏ నమః. మేధా దక్షిణాయనమూర్తి ఇక మర్రి చెట్టు కింద ఉంటారు. మేధా దక్షిణాయనమూర్తి ఏ నమః.
జై శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి వారికి జై. సింహాద్రప్పన్నకి జై. 2025 సంవత్సరం కార్తీక మాసం మొట్టమొదటి రోజు సింహాచలం శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకుని అనేక యాత్రలు, అనేక మంది మహాత్ములు, సాధు మహాత్ములు దర్శనం జరిగింది. మళ్ళీ కార్తీక మాసం ఆఖరి రోజుని సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శన భాగ్యం కలిగింది. జై వరాహ లక్ష్మీ నరసింహస్వామి. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. జై సింహాచలం జట్ల బాబా మహారాజ్ కీ జై.